వెల్కమ్ టు ఏపీటీఎస్ ఫైన్ న్యూస్ బీసీల జనాభాను సరిగ్గా లెక్కపెట్టాలి కల్వకుంట్ల కవిత బీసీల అంశాన్ని దృష్టి మార్చడానికి కాంగ్రెస్ బీజేపీ కలిసి నాటకాలు ఆడుతున్నాయని కుల సర్వేలో బీసీల తప్పుడు లెక్కల చర్చను పక్కుదవ్వ పట్టించడానికి మోడీ బీసీనా కాదా అన్న చర్చకు సిఎం రేవంత్ రెడ్డి తెరలేపారు దాంతో రాహుల్ గాంధీది ఏ మతం కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు మోదీ బీసీ అయితేంది కాకపోతే ఏమీ రాహుల్ గాంధీ ఏ మతం మాకేమి బీసీల జనాభాను సరిగ్గా లెక్కపెట్టాలన్నదే మా డిమాండ్ కాంగ్రెస్ అసెంబ్లీలో బిల్లు పెట్టాలి బీజేపీ కేంద్రంలో దాన్ని ఆమోదించాలి ఇవి చేయకుండా మోడీ రాహుల్ కుల మతాల గురించి ప్రజలకు ఎందుకు అని కల్వకుట్ల కవిత అన్నారు ఆయన మోడీ గారి మీద మాట్లాడగానే ఇటుపక్క బండి సంజయ్ గారు మరి రాహుల్ గాంధీ ఏ మతం అని ఈయన మొదలుపెట్టి అంటే ఏంటంటే ఈయన ఆయనని తిడతాడు ఆయన ఈయనని తిడతాడు మధ్యలో మాత్రం వీళ్ళిద్దరు కలిసి ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు మాకెందుకు మోడీ గారు బీసీ అయితే ఏంది కాకపోతేంది మాకెందుకు రాహుల్ గాంధీ గారు ఏ మతం అయితే ఏంది ఏ కులమైతేంది మేము అడిగేది ఒకటే ప్రజల సమస్యలు పరిష్కరించండి మీరు ఏదైతే జనాభా లెక్కలు చేసిరారో అవి సరిగ్గా లెక్క పెట్టండి ప్రజలకు ఏమైతే హక్కులు రావాలో అది సరిగ్గా ఇవ్వండి మీరు బిల్లు పెట్టండి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దాన్ని పాస్ చేయండి ఇది చేయకుండా ఈ మోడీ గారిది ఈ మతం అని ఒక ఆయన ఈ కులం అని రాహుల్ గాంధీ గారిది ఆ కులం అని ఒక ఆయన మాకెందుకండి మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది డ్రామా ప్రజలకు అర్థమైతా ఉన్నది అందుకనే ఇవాళ ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు మీరు చిత్తశుద్ధితోని ఏం చెప్తే అది ప్రజలకు ఇవ్వండి అంతేగాని దాని వెనకాల ఒక కుట్ర పెట్టి దాన్ని రాజకీయంగా వాడుకొని ప్రజలు హక్కులు అడగంగానే నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి మాట్లాడాలి మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటే ఇటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి మధ్యలో ప్రజల్ని మీరు అగౌరవపరుస్తున్నారు అవమానిస్తున్నారు కానీ మా తెలంగాణ బిడ్డలు చైతన్యవంతులు రాజకీయంగా అన్ని చూసినాం కుట్రలు తెలంగాణ ఉద్యమ టైంలో చూసినాం ఎవరేం చేస్తారు ఎవరేం మాట్లాడతారని మీ కుట్రలు నడవావు మీ డ్రామాలు నడవావు ఖచ్చితంగా జనగణన మంచిగా చేయండి ఇవాళ రెండో రోజు జనగణన స్టార్ట్ అయ్యి ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు ఒక ఎక్కడ ఊసు లేదు దాన్ని పరిపూర్ణంగా నిర్వహించండి ప్రజలకు న్యాయం చేయాలి బీసీ బిడ్డలను మోసం చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారిని భారతీయ జనతా పార్టీని ఇద్దరిని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్